ఏంటత్తయ్య, అవనిని అవని ఆడి చేసిన పనికి మీరు బాధపడుతూ కూర్చోవడం కాదు, మే మనం ప్రణతిని మన వైపు ఎలా తిప్పుకోవాలో చూడాలి. చూసారు కదా, అవని ప్రణతిని మీకు దూరం చేయడమే కాదు, ఇప్పుడు మీ మాట కూడా వినకుండా చేసేసింది. అసలు అవని ఎంత పని చేస్తుందని నేను అనుకోలేదు, మరి నీకు మీకు శత్రువులా చేసేసింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది పల్లవి. అవునత్తయ్య, ప్రణతికి మనం పెళ్లి సంబంధం చూస్తున్నామనే విషయం అవనికి తెలిసే ఉంటుంది. కాకపోతే ప్రణతి మిమ్మల్ని పార్కులో ఎదిరించేలా మాట్లాడింది. ఇప్పుడు పెళ్లిలో అందరి ముందు మీరు తలదించుకునేలా చేసింది. దాని అంతటికీ కారణం అవని అక్కే కదా. అవని అక్క తనకి సపోర్టుగా ఉండడమే కదా ఇదంతా చేసింది. అయినా అవని అక్క ఇంతగా తెగిస్తుందని నేను అనుకోలేదు. మనం అవని ప్రణతికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చూస్తుంటే అవని అక్క మాత్రం ప్రణతిని తన వైపు తిప్పుకొని తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి తన జీవితం నాశనం చేయాలనుకుంటుంది అని చెప్పేసి పల్లవి అయితే అనేసరికి ఇక పార్వతి అయితే ఆ విషయాలన్నీ తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అయినా అత్తయ్య, మీరు ఇలా బాధపడడం కాదు, ప్రణతికి ఎలా ఎలాగా తను మన వైపు తిప్పుకోవాలి, ఎలా మంచిగా తను మనల్ని చెప్పిన మాట వినేలా చేసుకోవాలో చెయ్యాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. ఖచ్చితంగా అవని అక్కకి మనం సంబంధం చూసామనే విషయం తెలిసింది కాబట్టే ప్రణతిని వెంటనే మీకు రివర్స్లో ప్లాన్ చేసేసింది. భరత్కి నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చే ఉంటుంది. లేదంటే ప్రణతి అంత కాన్ఫిడెంట్గా మీ మిమ్మల్ని మీతో ఎందుకు అంత ఎదిరించి మాట్లాడుతుందో తెలుసా? అవని అక్క తనకి హామీ ఇచ్చింది. భరత్కి తనకి పెళ్లి చేస్తాననే విషయం తనకి చెప్పింది. అందుకే ప్రణతి ఇంత గట్టిగా మిమ్మల్ని ఎదిరించింది. అయినా అవని అక్క తన జీవితాన్ని ఎందుకు తీయాలనుకుంటుందో నాకు అస్సలేం అర్థం కావడం లేదు అత్తయ్య. మనం మంచి జీవితం ఇవ్వాలనుకుంటున్నాం కదా, అయినా అవని అక్క ఇంత నీచురాలని అనుకోలేదు అని చెప్పేసి ప్రణతి పల్లవి అయితే పార్వతిని మ్యానిపులేట్ చేస్తూ ఉంటుంది. ఇలా మీరు ఏడ్చుకుని కూర్చుని ఉంటే బాధ ఇదవుతుందా? ప్రణతి ప్రణతి జీవితం నాశనం అవుతుంది. మీరు ఇలా ఏడ్చుకుని కూర్చోవడం కాదు, ఏం చేయాలో ఆలోచించండి. అక్షయ్ బావికి ఫోన్ చేసి అక్షయ్ బావ వరకు ఎంతవరకు ఏం చేశాడో అక్కడ ఏం జరిగిందో కనుక్కోండి అని చెప్పేసి గట్టిగా పల్లవి అయితే పార్వతికి చెప్తూ ఉంటుంది. అవును అని చెప్పేసి పల్లవి అయితే పార్వతి అయితే అంటూ ఉంటుంది. మీరు బావగారికి కనుక్కొని అక్కడ ఏం జరిగిందో తెలి తెలిస్తే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించచ్చు అత్తయ్య అని చెప్పేసి పల్లవి అయితే పార్వతికి చెప్తూ ఉంటుంది.